మన తీర ప్రాంతాల్ని ఎవరూ పట్టించుకోకపోయినా సైలెంట్గా కాపాడుతున్న కొందరు గార్డియన్స్ ఉన్నారన్న సంగతి తెలుసా? అవును, ఈరోజు మనం ఆ మడ అడవుల గురించి, వాటి అద్భుతమైన ప్రపంచం గురించి తెలుసుకోబోతున్నాం. ఒక్క నిమిషం ఆలోచించండి. భయంకరమైన తుఫానుల నుంచి మనల్ని కాపాడేది సిమెంట్ గోడలు కాదు, ఏకంగా ఒక అడవి అయితే ఎలా ఉంటుంది? వినడానికి వింతగా ఉంది కదూ? ఈ నంబర్ చూస్తే ఆశ్చర్యంగా అనిపించొచ్చు, కాని ఇది నిజం. మడ అడవులు ఎలాంటి భయంకరమైన తుఫానులు వచ్చినా సరే వరదల తీవ్రతను ఏకంగా డెబ్బై శాతం వరకు తగ్గించగలవట. అంటే వాటి పవర్ ఏ రేంజ్లో ఉందో ఒకసారి ఆలోచించండి. సరే, అయితే ఇప్పుడు ఆ తీర ప్రాంత సంరక్షకుల్ని దగ్గరగా చూద్దాం. ప్రకృతి మనకు ఇచ్చిన ఈ సహజ కవచం వెనక ఉన్న అద్భుతమైన బయాలజీ ఏంటో తెలుసుకుందాం. అసలు ఈ మడ అడవులు అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇవి ఉప్పునీటిని తట్టుకొని బతకగల చెట్లు, పొదలు అన్మాట. మంచినీరు, సముద్రపు ఉప్పునీరు కలిసే ప్రాంతంలో ఇవి పెరుగుతాయి. అంటే ఎంత కఠినమైన వాతావరణంలోనైనా సరే ఇవి బతికేగల మాస్టర్స్. అంతేకాదండోయ్, ఈ అడవులు కార్బన్ను దాచిపెట్టడంలో అసలైన ఛాంపియన్లు. మనం మామూలు అడవులతో పోలిస్తే మడ అడవులు మూడు నుంచి ఐదు రెట్లు ఎక్కువ కార్బన్ను పీల్చుకుంటాయి. అంటే దానర్థమేంటి? క్లైమేట్ చేంజ్తో పోరాడటంలో ఇవి ఒక సూపర్ వెపన్ లాంటివి. వీటి ప్రయోజనాలు కేవలం తుఫానుల్ని ఆపదంతోనే ఆగిపోవు. ఇవి జీవవైవిధ్యానికి కేంద్రాలు. మన దేశంలోనే ఐదు వేల ఏడు వందలకు పైగా జీవజాతులకు ఇవి ఇల్లు. ఒక రకంగా ఇవి న్యాచురల్ వాటర్ ఫిల్టర్లు. కాలుష్యాన్ని పట్టి ఉంచి నీటి నాణ్యతను పెంచుతాయి. వాటి దట్టమైన వేళ్లు భూమి కోతకు గురికాకుండా కాపాడతాయి. అన్నిటికంటే ముఖ్యంగా చేపల వేట, తేనె సేకరణ, పర్యాటకం ద్వారా ఎన్నో కుటుంబాలకు జీవనోపాధి కల్పిస్తున్నాయి. ఇంతకీ అంత కఠినమైన ఉప్పునీటిలో ఇవి ఎలా బతుకుతున్నాయి? దానికి కారణం వాటికున్న మూడు అద్భుతమైన అడాప్టేషన్స్. మొదటిది గాలి పీల్చే వేర్లు. వీటిని Pneumatophores అంటారు. ఆక్సిజన్ కోసం ఇవి భూమిలోంచి పైకి పెరుగుతాయి. రెండవది సాల్ట్ మేనేజ్మెంట్. నీటిలో ఉన్న అదనపు ఉప్పును తమ ఆకుల ద్వారా బయటకు పంపేస్తాయి లేదా వేర్లతోనే బ్లాక్ చేస్తాయి. ఇక మూడవది లైవ్ బర్త్. అంటే విత్తనాలు చెట్టుమీద ఉండగానే మొలకెత్తుతాయి, కింద పడగానే వెంటనే నాటుకోవడానికి రెడీగా ఉంటాయన్నమాట. ఎంత అద్భుతం కదా! కానీ కథలో ఇక్కడే ఒక ట్విస్ట్. ఇంతటి శక్తివంతమైన మన సంరక్షకులు ఇప్పుడు తీవ్రమైన ప్రమాదంలో ఉన్నారు. రెండు వైపుల నుంచి శత్రువులు వీరిని ముట్టడిస్తున్నారు. పరిస్థితి ఎంత సీరియస్గా ఉందంటే ఐయుసిఎన్ రెడ్ లిస్ట్ ప్రకారం ప్రపంచంలో ఉన్న మడ అడవుల్లో సగానికి పైగా పూర్తిగా అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నాయి. అవును, యాభై శాతానికి పైగా. ఇది నిజంగా మనందర్నీ కలవరపరిచే విషయం.
ఈ ముప్పు రెండు వైపుల నుంచి వస్తోందని చెప్పాను కదా. చూడండి, ఒకవైపు మనుషుల వల్ల వచ్చే ముప్పులు, అంటే రొయ్యల చెరువులు, పట్టణాల విస్తరణ, కాలుష్యం. మరోవైపు క్లైమేట్ చేంజ్ వల్ల వచ్చే ముప్పులు, సముద్రమట్టాలు పెరగడం, తుఫానులు తీవ్రమవడం లాంటివి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ముంబై. పట్టణీకరణ వల్ల ముంబైలో ఉన్న మడ అడవుల్లో ఏకంగా నలభై శాతం మయమైపోయాయి. ఈ నష్టం ఎంత పెద్దదో మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇంకా ఆశ చనిపోలేదు. ప్రపంచవ్యాప్తంగా ఈ జీవ కవచాలను కాపాడటానికి గొప్ప ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ పోరాటం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ అమూల్యమైన పర్యావరణ వ్యవస్థల్ని కాపాడటానికి ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద కూటమి ఏర్పడుతోంది. ప్రభుత్వాలు, సైంటిస్టులు, ఇంకా సామాన్య ప్రజలు అందరూ కలిసికట్టుగా దీనికోసం పనిచేస్తున్నారు. ఇక మనదేశం విషయానికొస్తే ఇక్కడ కథ కొంచెం మిక్స్డ్గా ఉంది. కొన్ని చోట్ల విజయాలున్నాయి, కొన్ని చోట్ల పెద్ద సవాళ్లున్నాయి. ఉదాహరణకి గుజరాత్లో ముప్పై ఏడు చదరపు కిలోమీటర్లు పెరిగాయి. తమిళనాడులో అయితే రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య రెట్టింపయ్యాయి. ఇవి గుడ్ న్యూస్. కానీ అదే సమయంలో కేరళలో గత ముప్పై ఏళ్లలో తొంభై ఐదు శాతం మడ అడవుల్ని కోల్పోయింది. ఓవరాల్గా ఇండియాలో చూస్తే రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు మధ్యలో కొద్దిగా తగ్గుదల కనిపించింది. ఈ పోరాటంలో కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలున్నాయి. మిష్టి అనే పథకం ద్వారా దేశవ్యాప్తంగా మడ అడవులను పెంచుతున్నారు. కోస్టల్ రెగ్యులేషన్ జోన్ అంటే సిఆర్జెడ్ వీటికి చట్టపరమైన రక్షణ ఇస్తుంది. అంతర్జాతీయ స్థాయిలో మ్యాంగ్రోవ్ అలయన్స్ ఫర్ క్లైమేట్ అనే ఒక కూటమి ఉంది. వీటన్నిటికంటే ముఖ్యంగా స్థానిక ప్రజల భాగస్వామ్యం చాలా అవసరం. సో ఫైనల్గా మనమేం నేర్చుకున్నాం? మడ అడవులంటే కేవలం చెట్లు కాదు, అవి మన లివింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అంటే జీవమున్న మౌలిక సదుపాయాలు. ఇవి మన తీర ప్రాంత రక్షణ భవిష్యత్తును పూర్తిగా మార్చేయగలవు. ఒక్క మాటలో చెప్పాలంటే మడ అడవులు కేవలం చెట్లు కాదు, అవి వాతావరణం, పర్యావరణం, ఇంకా మన ఆర్థిక వ్యవస్థకు రక్షణ కవచం లాంటి అత్యంత కీలకమైన సహజ వనరులు. మన తీర ప్రాంతాల భవిష్యత్తు ఇప్పుడు ఒకే ఒక్క ప్రశ్నపై ఆధారపడి ఉంది. మనం ఈ జీవకవచాలైన మడ అడవుల్లో పెట్టుబడి పెడతామా, లేక కాంక్రీట్ గోడల వెనుక దాక్కుంటామా? ఈ ఎంపిక మనందరి చేతుల్లోనే ఉంది. ఆలోచించండి.